అల్లు అర్జున్ అన్న పుష్ప 2 సినిమాతో రికార్డ్స్ అయితే రప్ప రప్ప అయితే లేపేసిండని చెప్పుకోవచ్చు. ప్రజెంట్ హిందీలో ఇండస్ట్రీ మన అందరికీ తెలిసిందే. ఇప్పటివరకు హిందీలో అయితే 800 కోట్ల నెట్ అయితే టచ్ చేసిందని చెప్పుకోవచ్చు. గ్రాస్ వచ్చేసరికి 1000 కోట్లు అయితే దాటింది. అలా హిందీ నుంచి 1000 కోట్లు కొట్టిన మొట్టమొదటి సినిమా పుష్ప 2. ఈ రికార్డ్ని బ్రేక్ చేయడానికి కనీసం 10 సంవత్సరాలు అయితే కన్ఫర్మ్గా అయితే టైం పడుతుందని చెప్పుకోవచ్చు. అమీర్ ఖాన్, సల్మాన్ ఖాన్ వీళ్ళకైతే గట్టి టార్గెట్ అయితే ఇచ్చిందని చెప్పుకోవచ్చు. బాలీవుడ్లో ఏ హీరో ఈ రికార్డ్ని బ్రేక్ చేస్తాడో కామెంట్ చేయండి. లేకపోతే మళ్ళీ మన అల్లు అర్జున్ అన్న పుష్ప 3 సినిమాతో వచ్చి రికార్డ్ని బద్దలు కొడతాడా? మీరేమనుకుంటున్నారో దీని గురించి కామెంట్ చేయండి. ఓవరాల్గా చూసుకున్న ఈరోజు వచ్చే కలెక్షన్తో 1815 కోట్ల గ్రాస్ అయితే కొట్టిందని చెప్పుకోవచ్చు. అలా బాహుబలి 2 రికార్డ్ అయితే ఎగిరిపోయినట్టే. షేర్ వచ్చేసరికి 832 కోట్ల షేర్ అయితే వసూలు చేసిందని చెప్పుకోవచ్చు. ప్రజెంట్ అయితే 205 కోట్ల ప్రాఫిట్తో బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అయిందని చెప్పుకోవచ్చు. హిందీలో ఇండస్ట్రీ, మన తెలుగులో హిట్, కర్ణాటకలో బ్లాక్ బస్టర్, ఓవర్సీస్లో బ్లాక్ బస్టర్, హిందీలో చెప్పాల్సిన అవసరం లేదు. ప్రతి దగ్గర అయితే హిట్ అయితే సంపాదించుకొని బ్లాక్ బస్టర్ అయిందని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా చూసుకుని అయితే ర్యాంపేజ్ అయితే క్రియేట్ చేసిందని చెప్పుకోవచ్చు. ఇప్పుడైతే నెక్స్ట్ దంగల్ రికార్డ్ అయితే బ్రేక్ చేయాలి. అది బ్రేక్ చేస్తుందా లేదా అనేది ఒక వన్ మంత్ అయితే డిపెండ్ అయి ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కలెక్షన్స్ అయితే రావాలి కొన్ని స్టేట్ నుంచి, అందుకోసమే ఇప్పుడైతే కలెక్షన్స్ అయితే తగ్గాయి. పుష్ప 2 సినిమా కొన్ని కంట్రీస్లో, జపాన్, చైనా ఇలాంటి కంట్రీస్లో రిలీజ్ అయితే ఈజీగా దంగల్ రికార్డ్ని బ్రేక్ చేసే ఛాన్స్ అయితే ఉంది. ప్రజెంట్ అయితే 2000 కోట్లు అయితే దూసుకొని వెళ్ళిపోతుంది పుష్ప 2. లాంగ్ రన్లో పుష్ప 2 సినిమా ఎన్ని కోట్లు వసూలు చేస్తుంది, మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలా చాలా రికార్డ్ని లేపేసి టాప్ 2 ప్లేస్లో అయితే పుష్పరాజ్ మన అల్లు అర్జున్ అయితే కూర్చున్నాడని చెప్పుకోవచ్చు. ఈ సినిమాకి ముందు ఆల్ టైమ్ కూడా అయితే బిజినెస్ జరిగింది. ఆ బిజినెస్ని రికవరీ చేసి 205 కోట్ల ప్రాఫిట్ అయితే మామూలు కాదు. అలా ఈరోజు వచ్చే కలెక్షన్స్ బాహుబలి 2 రికార్డ్ని లేపేశాడు మన అల్లు అర్జున్. లాంగ్ రన్లో పుష్ప 2 సినిమాకి ఎన్ని కోట్లు వస్తుందో మీరేమంటే అనుకుంటున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లాంగ్ రన్లో అయితే 1900 కోట్ల గ్రాస్ వచ్చే అవకాశం అయితే పుష్ప 2 సినిమాకి అయితే గట్టిగా అనిపిస్తుంది. 2000 కోట్లు అయితే చూడాలి మరి. కలెక్షన్స్ అయితే వేరే కంట్రీ మీద, స్టేట్ మీద అయితే డిపెండ్ ఉంది.